దేవుడు మిమ్మల్ని వాడుకోవడానికి, దేవుని శక్తి నిత్యం మీ మీద పనిచేయడానికి మొట్టమొదటి బ్రోకెన్ హార్ట్. మూడు బీలు చెప్తాను, మూడు బీలు. మొదటిది బ్రోకెన్, బ్రోకెన్ పగిలిన హృదయం, విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలియాగం, దేవునికి ఇష్టమైన యాగం. హృదయం పగలకుండా, పగిలిన హృదయం లేకుండా ఘనమైన పరిచర్య చేయడం. ఈరోజు సేవలో ఉన్న వాళ్ళు కూడా తృప్తిగా సేవ చేయాలంటే పగిలిన హృదయం కావాలి. పగిలిన హృదయం కావాలి అంటే సిలువను చూడాలి. ఆ సిలువను చూస్తున్నప్పుడు పౌలు ఒకరోజు అన్నాడు, ఒక్క నిమిషం కూడా నేను ఖాళీగా ఉండలేను, ఎందుకంటే నాకు సిలువ కనబడుతుంది, ఆ రక్తం కనబడుతుంది, యేసు ప్రభు అల్లాడిపోవటం నాకు కనబడుతుంది, కనుక నేను తింటూ కూర్చోలేను, నిద్రపోతూ కూర్చోలేను, నేను సామాన్యంగా ఉండలేను. పగిలిన హృదయం కావాలి, బ్రోకెన్ హార్ట్. రెండవది బర్నింగ్ హార్ట్ కావాలి. బర్నింగ్, మండుతున్న హృదయం కావాలి.
మండించి
నీకు మంట ఉండాలి. మంట లేకపోతే సేవకు పని కాదు. చాలామంది సేవకులు సేవ లేకుండా, సేవ లేకుండా, సేవ సేవ లేకుండా సామాన్యంగా ఉండిపోవడం కారణం ఏంటంటే వాళ్ళ మంట లేదు. యెహెజ్కేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడో ఐదో వాక్యం ఒకసారి చూడండి. పదిహేను ఐదు అనుకుంటా. యెహెజ్కేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం చూడండి మాట, కాలక ముందు అది ఏ పనికి తగ్గకపోయినా. అయ్యా, దేవుడు మిమ్మల్ని వాడుకోవాలంటే పగిలిన హృదయం కావాలి. ఏంటనుకున్నాం? పగిలిన హృదయం, బ్రోకెన్ హార్ట్. రెండవది బర్నింగ్ హార్ట్, మండుతూ ఉండాలి. మీ హృదయం ఎప్పుడు మండుతూ ఉండాలి. ఎవరైనా నేను పిలిస్తే వెళ్ళి పరిచయం చేయాలి, లేకపోతే నువ్వే పరిచయం కల్పించుకోవాలి. ఖాళీగా ఉండకూడదు, సేవ చేస్తూ ఉండాలి. అసలు నువ్వు సేవకు వచ్చినప్పుడు ఎలా ఉండాలంటే అట్టు తిరిగేసినట్లుగా సేవ డెవలప్ అయిపోవాలి. అట్టు తిరిగేసినట్లుగా వంద ఉంటే రెండు వందలు అయిపోవాలి, యాభై ఉంటే వంద అయిపోవాలి, అసలు ఇరవై ఉంటే నలభై అయిపోవాలి. సేవ డెవలప్ అయిపోవాలి. ఇరవై నాలుగు గంటలు పరిచయం చేస్తూ ఉండాలి. పరిచర్య గురించిన మనసు, పరిచర్య గురించిన ఆలోచన నిన్ను దహిస్తూ ఉండాలి. యేసుప్రభు మాట్లాడినాడు, ఇంటిని గురించిన ఆసక్తి నన్ను ఏం చేస్తుంది?
రక్షిస్తా ఉంది.
రక్షిస్తుంది. I have a fire. ఆయన మండుతున్న దీపం, బర్నింగ్ హార్ట్. దానికి ముందు బ్రోకెన్ హార్ట్. పౌలు బ్రోకెన్ హార్ట్ కలిగిన వాడు. రెండవది బర్నింగ్ హార్ట్ కలిగిన వాడు. మూడవది పౌలు బర్డెన్ హార్ట్ కలిగిన వాడు. బర్డెన్, భారం. ఆత్మను గురించిన భారం లేకపోతే సేవ చేయలేదు. నాతో పాటు ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు ఇప్పుడు లక్ష అరవై వేలు జీతం తీసుకుంటున్నారు. ఎంకామ్ ఎంఎఫ్ఎం డిసిఏ చదువుకున్నాను. దేవుని బిడ్డలారా, ఒక రోజు రాజమండ్రి మీటింగ్ వెళ్ళినప్పుడు లెక్చరర్స్ చాలామంది వచ్చారు ఆ మీటింగ్. నేను స్టేజీ మీద కూర్చున్నాను, స్పీకర్ నా రోజు. నేను వాక్యం చెప్తా ఉన్నాను, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. నా దగ్గరికి వచ్చి అన్నాడు, స్టాటిస్టిక్స్ లెక్చరర్ వచ్చి అన్నాడు, మీతో కలిసి కలిసి ఉద్యోగం చేశాం, మీరు దేవుడు పిలిచాడని ఉద్యోగానికి వెళ్ళిపోయారు, మాకు లక్షల్లో జీతం వస్తుంది కానీ మా ఫ్యామిలీ అంత సాటిస్ఫాక్షన్ లేదు, మా పిల్లలు అంత బాగోలేదు. మీ ఫ్యామిలీ అంతా, పెద్దోడు కీబోర్డ్ వాయించాడు, చిన్నోడేమో ప్యాడ్స్ వాయించాడు, పెద్దోడు ఆరాధన చేశాడు, నా భార్య స్టేజ్ మీద ఉంది ప్రార్థన చేసింది, నేను వాక్యం చెప్పాను. మా ఫ్యామిలీ చూసి వాళ్ళ ఫ్యామిలీ తీసుకొచ్చి మా ఫ్యామిలీలో సంతోషం లేదు, డబ్బులు ఉన్నాయి, ఆనందం లేదు, రోగాలు, సమస్యలు, బీపీలు, షుగర్లు అవి ఇవి అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు నాకు కన్నీళ్ళు ఆగలేదు. ప్రభా, భౌతికంగా వీళ్ళు బాగున్నట్టు కనబడుతున్నారు కానీ వీళ్ళు నా ముందు అవసరాలు చెప్పుకునే స్థితికి వచ్చిన పరిస్థితి నాకు కనబడుతుంది. ఈ ఘనమైన సేవలో నన్ను మీరు ఎంత జ్ఞాపకం చేసుకున్నారు. సేవకు మించిన గొప్పది ఇంకోటి లేదు. ఈ ఘనమైన పరిచర్య చేయాలంటే బ్రోకెన్ హార్ట్ కావాలి, బర్నింగ్ హార్ట్ కావాలి, మూడవది బర్డెన్ హార్ట్ కావాలి. భారం. ఆ సంఘం ఎవరిదైనా ఆలోచన కాదు, ఆ ప్రాంతం ఎవరిదైనా కాదు. అక్కడ సువార్త లేకపోతే నీ సొంత ఖర్చుతో నువ్వు పరిచయం చేసే భారం నీకు ఉండాలి. సంఘంలో ఎవరైనా అవసరంలో ఉంటే నీ సొంతంగా ఖర్చు పెట్టి ఖర్చు అయిపోయేటువంటి స్వభావం కావాలి. Burning heart, broken heart, burden heart, ఇది పౌల్ని ప్రభావం కలిగిన వాడిగా మార్చేసింది. ఈరోజు ఎవరైనా సేవ చేయాలంటే ఈ మూడు బీలు కావాలి. పగిలిన హృదయం కావాలి, మండుతున్న హృదయం కావాలి, భారము కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? చాలా భారం కలిగి ఉండాలి. ఒకసారి ఒక ఆయన పశువుల డాక్టర్ దారిలో కుక్క యాక్సిడెంట్ అయిపోయి రక్తం కక్కుతూ విలవిల్లాడిపోవడం కనబడి దాన్ని డిక్కీలో వేసుకుని ఇంటికి వచ్చి శుభ్రం చేసి చిన్న ఆపరేషన్ చేసి కాలు కట్టి పాలు పోస్తూ బిస్కెట్లు పెడుతూ పెంచాడట. నాలుగు రోజుల తర్వాత కాలు బాగుంది. ఐదో రోజున కుక్క ఇంట్లో కనబడలేదంట. ఈ ఊర కుక్కను పెంచాను నేను, దీనికి యాక్సిడెంట్ అయిందని దీని బుద్ధి చూపించుకుంది, ఐదో రోజుకే పోయింది బయటికి అనుకున్నాడు. ఆరో రోజు సాయంత్రం తలుపేసుకుని పడుకుంటే తలుపు కొడతా ఉంది, తలుపు గీకుతా ఉంది. ఏంటి తలుపు గీకుతుంది, ఏంటి సౌండ్ అని చెప్పినోడికి ఆ కుక్క, నువ్వు వెళ్ళిపోయావు కదా, నాలుగు రోజులు నీకు వైద్యం చేస్తే ఐదో రోజుకి నీ బుద్ధి చూపించుకున్నావు, నీ కుక్క బుద్ధి చూపించుకున్నావు అని చెప్పి ఆయన తలుపేసేస్తుంటే గీరుతా ఉంది, ఏడుస్తూ ఉంది. ఏంటి అర్థం కాక తలుపు తీసి బయటకు వచ్చినోడికి అలా కాలు ఇరిగిపోయి బాధపడుతున్న మరో కుక్క పిల్లని తీసుకొచ్చిందంటే అదే. నేను ఎందుకు బయటికి వెళ్ళానంటే నన్ను బాగు చేసేవాడు నీవు ఉన్నావని నీ దగ్గరికి ఇంకో కుక్క పిల్లని తీసుకొచ్చి దానికి ఎంత భారం. ఆశ్చర్యపోయేటట్టండి ఆయన. నీలాంటి బాధ కలిగిన, నీలాంటి పాప పాశ బాధ కలిగిన మరో కుక్క పిల్లని తీసుకొచ్చావు. ఈరోజు మనకి భారం కావాలి. ఈరోజు ఎంతమంది నశించిపోతున్నారు పిల్లలా. మనం మన కోసమే తింటున్నాం, మన కోసమే ఖర్చు పెట్టుకుంటున్నాం, మన కొరకే కానీ మనం దేవుని కొరకు ఏం చేయలేకపోతున్నాం. వీలున్న వాళ్ళందరూ మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. ఈ ఐదుగురు వైపు మీ చేతులు ఉంచండి, చిన్న ప్రార్థన.